Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా పులివెందుల తాలూకా వేముల మండలం నల్లచెరువుపల్లె గ్రామంలో కార్తీక నాలుగో సోమవారం కార్తీక కడవారం పురస్కరించుకొని జాతీయ ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగిందండి. సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. నల్లచెరువుపల్లె గ్రామం, వేముల మండలం, కడప జిల్లా. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి శ్రీ శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. లయన్ నరసింహ గిత్తలు రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ జత. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching, thank you.